అమ్మంటే ఇష్టం లేదా నీకు? ప్రేమ లేదా?
ఉంది.
చెప్పుకునే ప్రేమ కాదు, అడుక్కునే ప్రేమ.
చెప్పు చెప్పురా,
అడుక్కొని మరి అడుగుతాను వాడు వాడంతటా.
నిజం చెప్పు, నేనేం ఫీల్ అవ్వను.
ఎందుకు ఫీల్ అవ్వాలి?
హిందీ.
తిన్నామంటే తింటాం.
చికెన్ ఫ్రై,
బా, ఇంకా కూరగాయలు ఇష్టం లేవా?
ఆలుగడ్డ ఫ్రై.
ఓన్లీ. ఈరోజు ఇంకొక అద్భుతమైన విశేషం మీకు <clears throat> చెప్పబోతున్నాను, చూపించబోతున్నాను. ఒక కళాఖండం మా దీవెన్ బాబు సాధించాడు ఈరోజు. చూపిస్తాడు చూడండి. Zip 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 zip. Wow, Deeven బాబుకి వెరీ వెరీ గుడ్. అబ్బా నక్కది అబ్బా, అదే అదే చూసిన దీవెన్ మంచిగా చదివితే అట్లా అక్క ముంచి ముద్దు పెట్టుకుంటుంది. ఎప్పుడు కొట్టడం కాదు, వీడే పెట్టాడు అసలుకి.
అక్క ఎప్పుడు పెట్టనీయడు.
పెడతాడు పెడతాడు అప్పుడప్పుడు. ఓకే, దీవెన్ బాబుకి 5కి 5,
అప్పుడప్పుడే. దీవెన్ స్వీట్ పొటాటో.
5కి 5, 10కి 10. అబ్బా మొన్ననే అంది కదా దీవెన అమ్మకి అన్నిట్లో 5కి 5 మంచిగా వచ్చినాయి.
అక్క పెట్టిందా టీచర్ పెట్టింది అవి?
నేను పెట్టింది.
సరే, ఎవరు పెడితే వాడు కరెక్టే రాసింది కదా, కరెక్టే చేసింది కదా. ఎట్లయితే నువ్వు పెట్టినా సరే రాంగ్ రాయకుండా మంచిగా రాసింది కదా. Very good,
maths పెట్టా, ఇంగ్లీష్ పెట్టా.
very good Deeven. ఇలానే ఇంకా మంచి మంచి మార్క్స్ తెచ్చుకోవాలి.
పెట్టుకుంటున్నా.
ఇప్పుడే కూరగాయలు కొన్నాం, అందుకే కొనుక్కోవడం వచ్చింది. అమ్మ బయటికి వెళితే డబ్బులే డబ్బులు, డబ్బులే
ఇట్లానే పెడతా
ఇక్కడే ఉండాలి.
డబ్బులు. బాబా ఇట్లా ఎగిరిపోతాయి.
నేను ఉంటే ఇష్టం.
ఇన్ని కూరగాయలకి 500 చిల్లర
ఆగాలి.
వారం రోజులకే.
కొరకాయలు తిందాం.
ఏందో టమాటా క్యాబేజ్,
కొరకనక్క.
మంచిగడ్డలు ఆలుగడ్డలు ఎల్లిపాయలు.
ఏం లేవంట 500.
ఇది ఫ్రిడ్జ్ మీద పెట్టుకో దీవెన్. గ్రేప్స్ స్వీట్ ఉందిగా,
ఇక్కడ చక్కెర గిన్నె పెడుతున్నా.
ఏమో ఒకసారి కడిగితే కడిగి తిను. దీవెన దీవెన్ వెళ్ళండి.
దా మళ్ళీ పెడతా.
ఇక రాసుకోపోండి అడవండి.
అయిపోయిందా హోంవర్క్స్ అన్నీ?
నిమ్మకాయలు ఇయ్యలేదా?
ఎందుకు ఇలా ఏ ఇచ్చిండు దాంట్లో ఆకుకూరలు దాంట్లో ఒక దాంట్లో చేసిండు.
ఏం పెడతావు?
కూరలు దాంట్లో
నీకేం కావాలంటే
ఈ చుక్క కూర తెచ్చాను, పాలకూర తెచ్చుకుని
ఆగో.
ఒక్కొక్క సబ్జెక్ట్కి వెళ్దాం.
పుల్లగా ఉంటుంది చుక్క కూర తినొద్దా?
నాకు ఏ ఆకుకూర అంత ఇష్టమేమి ఉండదు, తిన్నామంటే తింటా.
హిందీ హిందీ.
చికెన్ ఫ్రై,
బా, ఇంకా కూరగాయలు ఇష్టం లేవా?
ఆలుగడ్డ ఫ్రై, ఆలుగడ్డ ఫ్రై, చికెన్ ఫ్రై.
ఓన్లీ ఇక మరి ఇంకేం ఆకుకూరలు. నాకు పొన్నగంటి కూర బాగా ఇష్టం, ఆ టేస్ట్ ఉంటుంది. తోటకూర కూడా తప్పకుండా, ఎందుకో అది ఒక్కోసారి బాగోదు.
తోటకూర నాకు నచ్చదు, కాకపోతే మంచిగా
ఎందుకో గోంగూర కొంచెం, గోంగూర అయితే పచ్చడి బాగుంటుంది.
గోంగూర కొంచెం చాలు. మెంతి కూర కూడా బాగుంటుంది. మెంతి కూర
మైకేల్ జాక్సన్.
నూనె గోంగూర చేపిస్తుంది, తీసుకొస్తాను, మేమతో చేయించలే.
మా అమ్మ ఖాళీగా లేదు, నాకు టైం లేదు.
బా ఏందమ్మా నువ్వు సెన్సార్ మళ్ళా, సెన్సార్ మళ్ళీ ఎందుకు
నాన్న డబ్బు తగిలింది.
సాలుగా అన్నాడు
స్కెచ్ పెన్ పెట్టి గీసారా?
తెలుసా? అబ్బా
నువ్వు చెప్పే విధానంలో తెలిసిపోయింది ఇక్కడ అమ్మ.
ఇగో.
ప్రాంక్ అని రాద్దాం అనుకున్నా, పోవట్లేదు.
ప్రాంక్ అని రాద్దాం అనుకున్నాడు దాని మీద.
ఇప్పటి వరకు ఈ ఏజ్ వరకు మా దీవెన్ బాబు ఎలా అంటే నాన్నకు ప్రేమతో దాంట్లో ఎన్టీఆర్ గారి లాగా, హైపర్ సినిమాలో రామ్ లాగా, యానిమల్ సినిమాలో రణబీర్ లాగా, మీకు అర్థమై ఉంటుంది ఏంటో అని.
రెడ్ పెన్
ఇంకా నాన్న మీద వచ్చిన సినిమాలు మా నాన్నకు పెళ్ళి,
పెట్టింది.
అది కూడా అసలు ఏముంటుంది, నాన్నంటే చాలా ఇష్టం. ఇంకేమున్నాయేమో తెలియదు, ఎందుకంటే నీవు లేవుగా దాంట్లో.
తెలియదు నాకు,
ఇప్పుడు ఏంటంటే నేను ఒక వర్డ్
చాలా ఉన్నాయి నాన్నంటే ఇష్టమైన సినిమాలు,
నాకు గుర్తులేదు, మర్చిపోయా.
ఇప్పుడు గుడ్ అన్నాను
మస్తు సినిమాలు ఉన్నాయి.
I'm a good girl,
దూకుడు వాళ్ళ నాన్న కోసం,
my sister is a good girl.
అమ్మ కోసం ఏం లేవా?
Bad అన్నాను అనుకో,
అమ్మ కోసం కూడా ఉన్నాయి. అవి నువ్వు చెప్పుకోవాలి, అవి నువ్వు చెప్పాలి.
అమ్మ కోసమే ఉన్నాయి చాలా.
ఇట్లా కూడా రాయొచ్చు, అట్లా రాయొచ్చు.
చెప్పుకునే ప్రేమ కాదు.
చెప్పుకున్నా లేదు,
దీవెన్ ఇటారా, అమ్మంటే ఇష్టం లేదా నీకు? ప్రేమ లేదా?
ఉంది.
చెప్పుకునే ప్రేమ కాదు, అడుక్కునే ప్రేమ.
చెప్పు, చెప్పురా,
అడుక్కొని మరి అడుగుతాను వాడు వాడంతటా.
నిజం చెప్పు, నేనేం ఫీల్ అవ్వను.
ఎందుకు ఫీల్ అవ్వాలి దాంట్లో?
ఇట్రా ఇట్రా, ఇక్కడికి వచ్చి మాట్లాడు.
ఉంది.
ఫస్ట్ నాన్న అమ్మ
ఫస్ట్ ఇద్దరు.
ఇద్దరంట, ఇద్దరంట.
సరే ఓకే ఓకే, నీవేమని ఇప్పుడు ఏమైనా కాదన్నా?
అడుగు అడుగు. ఓకేనా దీవెన్?
నీవేనా అంతేనా ఇక?
ఇద్దరు ఇద్దరు సేమ్ టు సేమ్.
కాదు, నువ్వు కొంచెం ఇంత, నాన్న ఇంత.
ఏంటిది?
ప్రేమ చిరు ప్రేమ నువ్వు ఇంత,
ప్రేమ.
ఇటు చూపించు, ఇటు చూపించు,
ఇదేంది?
నాన్న ఇంత,
ఇటు చూపించు, ఇటు చూపించు, ఇటు ఒకసారి నాకు కనపడలే.
అమ్మ తింటా, నాన్న తింటా.
ఎందుకు ఎందుకు చెప్పు.
మళ్ళీ నువ్వు ఫీల్ అవుతావని నీకు వచ్చి ముందు
ఊకే కొడతావు.
ఊకే కూడా కొట్టేది. ఎంత దొంగ మొహం నువ్వు అసలు. పో, ఏమొద్దు పో.
నాన్న బెల్ట్ తీస్తారు కానీ దీనికే కొడతారు.
దిండుకే కొడతాడు.
నువ్వు కొట్టినావు తెలిసిన
కొట్టేది ఎవరికోసం? నీకోసం. అమ్మ పడిపోతు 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 పడిపోతు.
చిన్నప్పుడు మా కూడా కొట్టిర్రు, మీ అమ్మని కూడా కొట్టింది మీ అమ్మమ్మ.
చెప్పు. అల్లరి చేయరా అల్లరి చేయరా అని అంటారు బ్లాగ్స్లో, మీ పిల్లలు భలే ఉంటారని. తర్వాత అమ్మో
ఓ
ఏంటి దీన్ని పడేసినావు, లేపు.
లేపని నువ్వు వెళ్ళేసినావు.
చూడండి, ఇప్పటి నుంచి మా దీవెనకి నేను
ఈ సంచి నేను దీంట్లో బుక్కులు పెట్టుకుంటా. స్కూల్కి వెళ్తున్నా.
అవి మీ బుక్స్కి వచ్చినట్టయింది అది కాదు కాదు కాదు.
పెట్టండి అయితే.
అయిపోయిందా దీవెన్ హోంవర్క్? పోనా పో.
ఓకే దీవెన్, బాయ్.
ఓకే అండి, ఇదనమాట. ఇంకా ఈవినింగ్ స్నాక్స్, కూరగాయలు ఇప్పుడు ఇది తెచ్చినాం కదా, మళ్ళీ ఎమ్మట అయిపోతూనే ఉంటాయి.
పిల్లలకి ఒకటి బాక్స్కి, మాకు ఒకటి.
అవును, బాక్స్ అయ్యే స్కూల్ ఉంటే ఇంకా కంపల్సరీగా.
గనిసిగడ్డలు తెచ్చా, చాలా రోజులు నుండి వెయిట్ చేస్తుంది. ఇప్పుడు సీజన్ ఇవి, ఇప్పుడు బాగా వస్తాయి. రియల్ స్వీట్ ఉంటాయి అనమాట అవి. ఎట్లుంటాయి రియల్ టేస్ట్.
అంటే అలా కాదు,
కాకపోతే మా ఆయనకి ఇష్టం ఉండదు గనిసిగడ్డలు, క్యారెట్లు, బీట్రూట్లు, డ్రై ఫ్రూట్స్, ఆకుకూరలు, పాలు, ఇంకా చేపల పులుసు.
ఇట్లుందా, ఇది వేరే వర్డ్, ఇది వేరే, అట్లా గుడ్ అనుకోవాలి. ఏంటి నువ్వు ఎవరు? Very good boy. Good కింద ఇట్లా లైన్ ఇట్లా కొట్టాలి ఇట్లా. బ్యాడ్
ఉమా ఉమా
హెల్దీ ఏదైతే ఉందో, మంచిది ఏదైతే ఉందో అది ఇష్టం ఉండదు.
ఉమా
అందుకే అంటున్నా, మంచిది ఏదైతే ఉందో అది ఇష్టం ఉండదు.
అసలు పిల్లలు హెల్దీ అని ఎవరు చెప్పారు? అన్హెల్దీ కదా మొగుళ్ళకి కొంతమందికి. మళ్ళీ అందరూ అనుకోకండి, నిజమే చెప్తున్నా.
నిజం చెప్పు,
చాలా మంది
గుర్తుపెట్టుకోండి, చెప్పండి మీరు కామెంట్లో. కామెంట్
ఇప్పుడు వీడియో చూసేటోళ్ళు లేడీస్ అనుకో, నీకే పాజిటివ్గా మాట్లాడతారు. జెంట్స్ చూసారు అనుకో, నాకు పాజిటివ్ మాట్లాడతారు.
ఎందుకు అట్లేం మాట, జెన్యున్గా చెప్తారు, అట్లేం చెప్పరు.
అంత సీన్ లేదు, ఎవ్వరు చెప్పరు. అబ్బా, ఎవరో వందల 1% మంది ఆడవాళ్ళు ఇలాంటి వాళ్ళే ఆడవాళ్ళు తింటారు మాట్లాడతారు. మ్యాక్సిమం ఎంత ఇది ఉన్నా ఆడవాళ్ళకి సపోర్ట్ చేస్తారు.
నిజం కాబట్టి
లా అలా ఉంది, మనం ఏం చేస్తాం,
ఎందుకుంది ఇలా అలా.
వద్దులే, మనం మళ్ళీ లా గురించి మాట్లాడుకుంటే మళ్ళీ ఎక్కడికో పోతుంది.
బాయ్ అండి, కూర చేయాలి ఇంకా, చుక్క కూర పాలకూర చేయాలి.
ఓకే అండి, thank you so much.
టైం
ఏంది ఇక మొత్తం ఆకుకూర చేస్తుంది ఇక 2 కూరలా?
ఏం చేయాలి మరి?
మధ్యాహ్నం ఉందా ఏమన్నా? మధ్యాహ్నం కూర ఏమన్నా ఉందా? ఏం లేదా?
ఫినిష్.
సరే అండి, ఏదో ఒకటి కొంచెం ఒక 2 ముద్దలు తింటాం, ఏం చేస్తాం.
రెండు ముద్దలు తింటే వీడియో తీసి చూపిస్తప్పుడు రెండు ముద్దలే.
సరే, ఆ 2 ముద్దలు కొంచెం పెద్ద పెద్దగా ఉంటాయి,
ఎంత ఇంత రెండు ముద్దలు పెట్టి మంచి పద్ధతి.
దాంట్లో తింటా.
చిన్నప్పటి నుంచి ఇంతేనా?
Thank you అండి. యా, మా అమ్మ అలా పెంచింది నన్ను, నీలాగా అనుకున్నావా?
తెలుస్తుంది
I space.
తెలుసు కదా మళ్ళా.
బాగా
ఏంటి మా అమ్మ గురించి ఏమంటున్నావు ఏంటి?
బాగా. ఫ్రైలు నూనెలు
మరి అంత టేస్ట్ చేస్తుంది మా అమ్మ. మరి ఏది చేసినా చెయ్యడమే కొంచెం కష్టం, కానీ చేసిన మాత్రం టేస్ట్ చేస్తుంది.
అందులో పెట్టరా కొంచెం ఫ్రిడ్జ్లో.
నేను బోటి కూర ఎంత బాగా చేసింది మా అమ్మ.
తినలేక నేను,
తిని తినలే మరి, అదే తినవు,
నాకు అట్లా ఇష్టం ఉండదు బోటి.
నాకు ఇష్టం ఉండదు, కానీ తింటే బాగుండే టేస్ట్ మాత్రం. నువ్వు తినలే కాబట్టి
మీ అమ్మ కాబట్టి తిన్నారు, అదే కూర నేను చేస్తే తినకపోయేవారు.
ఇలా పట్టుకో, ఇది
నిజంగా
నేను పట్టుకోండి, ఫోన్ కాదు ఫ్రిడ్జ్ పట్టుకో అన్నా.
అవునా? హెల్ప్ చేద్దామని. ఫ్రిడ్జ్లో మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, పసుపు, కారం, చింతపండు, డ్రై ఫ్రూట్స్, సాసులు అన్నీ ఉన్నాయి.
ఇది ఇదేనా?
లాగేది బయటికి. చూసారా మా ఆయనకు అసలు ఇంట్లో ఏం పని చెప్పను అనడానికి. అబ్బా డోర్ మొత్తం పోతుంది నాయన.
మరి నేను అందుకే పట్టుకోనన్నా. ఎట్లా పెడతాను?
జస్ట్ ఫస్ట్ ఈ కార్నర్ వెళ్ళాలి, రైట్ సైడ్.
ఇది నిదర్శనం. పని చెప్పను ఇంట్లో చెయ్యరు అని అనడానికి ఎట్లా పెట్టాలో కూడా తెలియదు ఫ్రిడ్జ్లో. అట్లా చూసుకుంటున్నా.
అబ్బా సరే, ఏం చెప్పవా నాకు పని? ఏం చేయాలిగా?
ఏందబ్బా అన్నారు. ఏం పని చేస్తారు మీరు ఇంట్లో?
ఏం చేయాలిగా? ఏం చెప్పవుగా?
బయటికి వెళ్ళి ఏమైనా సరుకులకి నేనే వస్తా, కూరగాయలకి నేనే.
ఇంట్లో కూడా ఏం చెప్పవుగా? ఇంట్లో కూడా ఏం చెప్పవుగా?
ఏం చెప్తే చెప్పండి మీకు?
సరే ఒక్కటా చూసుకో, ఒక్కటన్నా సరే ఒక గ్లాస్ తీసి అక్కడ తీసుకురండి అన్నా కానీ చేస్తున్నాను.
ఏదైనా పైన ఏమన్నా ఉంటే నాకు అందకపోతే అర్జెంట్ అయ్యి
పైన కాదు, కింద, కింద పైన ఓకే, కింద ఎక్కడ ఫ్రిడ్జ్లో అయినా అలాంటి డబ్బా తీసుకురండి.
ఫ్రిడ్జ్లో నేను వాన్నే అడుగుతా, నానిగాడే తెస్తా. నాని మమ్మీ ఫ్రిడ్జ్లో అల్లం కరివేపాకు ఎవరు తెస్తారు మమ్మీ ఎప్పుడు?
వాళ్ళు లేనప్పుడు ఎవరు చెప్తావు ఎప్పుడు?
నేను వచ్చి తెచ్చుకుంటా.
ఏయ్ మళ్ళీ ఇయే అబద్ధాలు. అందుకే
సార్ మీరు పని చేస్తారు ఇంట్లో?
కంపల్సరీ. నిన్న మధ్యాహ్నం కూడా చేసిన, ఉల్లిపాయలు కట్ చేసిన, కూర పక్కన పెట్టు, ఉల్లిపాయలు కట్ చేసినా లేదా, స్టార్ట్ చేసినా లేదా?
ఊరికి ఇలా నిన్న ఊరికి వెళ్ళి వచ్చిన, నిన్న ఊరు వెళ్ళి వచ్చిన. ఈరోజు ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, డస్ట్ బాగా డస్ట్ వస్తుంది. మా వెనక కన్స్ట్రక్షన్ జరుగుతుంది బిల్డింగ్ మొత్తం దుబ్బ ఇంట్లోకి వచ్చి ఊడ్చి తూడ్చి సెల్ఫ్లు బీరువా కబోర్డ్స్ అన్ని సర్దేసిన. ఇంకా పనిలో పని ఎన్ని చేసి కొంచెం ఒక ఉల్లిగడ్డలు కట్ చేసి తాలింపు వేసి కొంచెం 2 ఎగ్స్ దాంట్లో వేసి ఫ్రై చేయండి అని.
నాకు మీరు ఇష్టం వచ్చినట్టు చెయ్యండి అంటే నాకు నచ్చినట్టు నాకు వచ్చినట్టు నువ్వు చాలాసార్లు చేసిన ఎగ్ ఫ్రై.
నేను అదే చేయమన్నా మీరు చేసినట్టు.
నాకు ఉల్లిగడ్డలు అట్లా కట్ చేయండి, ఇట్లా కట్ చేయండి ఫస్టే అన్నావు, ఇలా కట్ చేయండి అన్నావు ఫస్టే. అది నా ఇష్టం కాదు, నీ ఇష్టం. దాని తర్వాత ఏంది పొయ్యి మీద వేయండి నేను వస్తా అన్నావు, మళ్ళా నేను వచ్చి చేస్తా అన్నావు మధ్యలో.
మరి నా పని అయిపోయింది, మెట్లు కడుగుతున్నా కదా.
మరి అదే అంటున్నాను, నువ్వు అసలు వద్దు చేసుకోండి మీరే చేయండి అంటే నేనే చేస్తాను నా స్టైల్లో. అట్లా చేయండి, కారం ఉప్పు ఫస్ట్ వేయండి, పసుపు వేయండి, అట్లా ఫస్ట్ వేయండి, నాకు చెప్పొద్దు, నేను అట్లా వేయను.
మీరు ఎట్లా ఎగ్స్ వేసి చేస్తారా? ఎగ్స్ వేసి ఉప్పు కారం వేస్తారా?
ఫస్ట్ పసుపు వేస్తా, దాని తర్వాత ఎగ్స్ కొట్టేసి కొంచెం ఫ్రై అవుతుంది కదా అది, దాని తర్వాత సాల్ట్ కారం వేసేసి కలిపేస్తా. అందులో కూడా అది స్టీల్ది పెట్టిన గిన్నె, అది ఒకనే అడిగంటింది, కానీ అడగంటలేదుగా కూర, అట్లా అనిపించింది మరి నాకు కోపం వచ్చింది.
ఏమంటది ఊకనే ఏం చేస్తాను మధ్యలో. అందుకే నేను చేయను, మధ్యలో వదిలేసి పోతాను.
ఈ అప్పటికే ఆడే నిల్చొని దాన్ని చూస్తా ఉన్నా, చేస్తా ఉన్నా, అదేమో కింద ఏమో మారుతుంది, పైన ఎగ్గే ఉడకట్లేదు, అట్లనే ఉంది.
అడుగు భయమైందా?
భయం కాదు, కోపం వచ్చింది నాకు. ఆల్రెడీ ఏదో ఆలోచించుకుంటున్నా మధ్యాహ్నం, ఏదో బయట నుంచి వచ్చిన కదా, నాకు ఏదో ఆలోచన ఉన్నా నువ్వు చెప్పిన నాకు కోపం వచ్చింది ఇట్లా మధ్యలో చెప్తే చిరాకు పడుతుంది, అందుకే చెప్పొద్దు.
నాకు ఆకలైనా నేను పని చేస్తాను పొద్దున్న లేచిన కాంచి 2:30 వరకు.
నాకు ఆకలేదు మరి, నేను బయటికి పోయినా మరి 2 గంటలు ఇక టిఫిన్ కూడా ఏం చేయలే, కొన్ని కారపూస తిన్నా.
ఆకలి తెచ్చిపోయింది, ఇక తినలే నేను కొంచెం. అట్లా జరిగిందనమాట. అట్లుంటుంది. సరే ఈసారి నుండి మీకు నచ్చినట్టు చేయండి అంట కూర ఏదైనా, ఓకేనా?
నాకు నచ్చినట్ట,
మీకు వచ్చినట్టు.
నాకు చేయాలనిపిస్తే నాకు వచ్చినట్టు నేను చేస్తాను. అదే
కూర్చో ఇక్కడ.
ఒక నిమిషం. కాదమ్మా, ఎవరు
చెప్పు నాన్న, చెప్పు నాన్న, ఇట్లా నువ్వే నాకు సపోర్ట్ నాన్న, ఎవ్వరు.
కాదు, ఎవరు ఎక్కువ తెస్తారు అంటే ఫ్రిడ్జ్లో నుంచి అల్లం కరివేపాకు?
నువ్వే.
అక్క, నేనా, నాన్న, నువ్వా?
తక్కువ. నువ్వే అని చెప్పినగా.
అక్క.
నేను అసలు తీసుకుపోను, నువ్వు ఇస్తావని. కొత్తిమీర, కరివేపాకు, అల్లం పేస్టు.
ఓకే ఓకే. అక్క.
అక్క ఎప్పుడైనా నువ్వు పలకకపోతే వాష్రూమ్లో ఉంటే ఏదన్నా ఉంటే వస్తుంది. కానీ నువ్వు ఎమ్మటే వస్తావు, అక్క కొంచెం లేటుగా వస్తుంది.
నాన్న నాన్న.
నాన్న తీసుకుపోవచ్చుగా, అన్నం తీయాల నీకు, తెచ్చుకో అని అంటే
వా, ఎన్నిసార్లు అల్లం డబ్బా తీసుకురండి, కరివేపాకు డబ్బా తీసుకురండి అనలేదా నువ్వు?
నిజం చెప్ప ఎప్పుడైనా ఒకసారి
కొత్తిమీర డబ్బా తీసుకురండి అని ఎన్ని మనం
ఎప్పుడైనా నాన్న వీడియో తీస్తూ ఉంటాడు.
నాన్ వెజ్ వీడియోలు చేసేటప్పుడు ఎన్నిసార్లు తీసుకురాలి నేను?
వీడియో చేసేటప్పుడు నేను అక్కడ రింగ్ లైట్ ఉంటుంది, బయటికి రాలేము.
మరి నేను చెప్పేది అదే, అదే మరి నేను చెప్పేది, నేను తీసుకురాలేదా అన్నా కానీ నువ్వు వీడియో చేసేటప్పుడు మామూలు టైంలో అప్పుడు నేను అనలే.
వీడు రింగ్ లైట్ లేకపోయినా అయినా దీవెన్ బాబు తెస్తాడు, 99% తెస్తాడు.
మంచిది,
ఇంకా 1%.
1% అక్క నాన్న అంటే వీడికే తెలుసు. దీవెనకి ఎక్కడ ఉండి తెలియదు, వెతికింది పోయి ఫ్రిడ్జ్ లో, అమ్మ ఈ డబ్బానా ఈ డబ్బానా అని.
అయిపోయిందా నీ హోంవర్క్?
దీవెన్ టక్కుని తీసుకొస్తాడు.
హోంవర్క్ మరి పో, ఊరికే నువ్వు ఏ మధ్యలో గ్యాప్ ఇచ్చుకుంటే ఏదో కంపెనీ సాఫ్ట్వేర్ జాబ్ లాగా ఊరికే మధ్యలో వచ్చి
కొంచెం.
టీ బ్రేక్.
పో, చేసుకోపో, అయిపోతుంది.
నేను పోను.
దా దీవెన్ వంట చేయాలి, ఇక ఫోన్ తీసుకోండి. దీవెన్ చుక్కకూర చేయనా నీకోసం?
ఇప్పుడు ఎన్ని మార్క్స్ వస్తాయేమో నాకు. అక్క సైన్ చేస్తుంది.
ఇంకా మేము మొన్న కూరగాయలు తీసుకొచ్చాము, అవైతే సర్దలేదు.
అక్క సైన్ చేస్తుంది. ఎన్ని మార్క్స్ వస్తాయేమో.
ఓకే అండి, మా అమ్మ చాలా పెద్ద వీడియో అయింది ఇది. ఇదనమాట మా కొట్లాట. కింద మీరే కామెంట్ చేయండి, తీర్పు చెప్పండి, ఎవరిది రైటో ఎవరిది రాంగో.
నేను చుక్కకూర తినకూడదా?
తినద్దు, పుల్లగా తినకూడదు. నేను ఉమ్మదిస్తుంది, ఇందాక చల్లచల్లగా అనిపించింది.
గోంగూర అన్నారు. చుక్కకూరకి ఏం కాదు, గోంగూర అన్నది. బచ్చల కూర తినొద్దన్నారు యాక్చువల్గా, ఒక బచ్చల కూర,
ఒక బచ్చలు కూడా
ఆకుకూరలు బచ్చల కూర తినొద్దన్నారు. ఏమో ఇంక మళ్ళీ మొన్న నిన్న కూడా ఇంత పెద్ద రక్తం తీశారు బయట.
ఆగో టెస్ట్ అయ్యి రిజల్ట్ రాని, రిజల్ట్ వచ్చిన తర్వాత చెప్తా అన్నారు డాక్టర్.
తగ్గదు తగ్గదు, అస్సలు తగ్గదు.
నమ్మకం లేదు కదా,
నేను తినను ఇంకా.
అంటే నువ్వు అంత సరిగా వాళ్ళే కాబట్టి.
ఏం వాళ్ళు మందులు అయిపోలేదా?
మరి ఇంకేమో ఎందుకు కదా అంటున్నావు,
అదే 6 months వరకు వాడాలి, తగ్గదంట ఒకసారి వస్తే.
మరి ఇంకేం తినకియా. బాయ్.
బాయ్.